Sri Satya Sai జిల్లా పుట్టపర్తి మున్సిపల్ కౌన్సిల్ సమావేశాన్ని tdp కౌన్సిలర్ బాయ్కాట్ చేశారు. అభివృద్ధిపై సమావేశం నిర్వహించకుండా పాత వారికే టెండర్లు ఇవ్వడాన్ని నిరసిస్తూ సమావేశాన్ని బహిష్కరించారు. ycp అధికారంలో ఉండగా tdp వార్డులో అభివృద్ధి గురించి పట్టించుకోలేదు అన్నారు. గతంలో టెండర్లు పొందిన వారే మళ్లీ టెండర్లు దక్కించుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. టెండర్ల నిర్వహణలో ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని కౌన్సిలర్ రత్నప్ప తెలిపారు. కొత్త వారికి అవకాశాలు కల్పించాలి అన్నారు.
కౌన్సిల్ సమావేశాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. ఆ సమావేశంలో ఎటువంటి ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన, మున్సిపాలిటీకి సంబంధించిన, అభివృద్ధికి సంబంధించిన ఎటువంటి చర్చలు లేకుండా కేవలం కాంట్రాక్టర్లకు కాంట్రాక్టర్ వర్కులు ఇచ్చి వాటిని ఆమోదించేదానికి దీన్ని సమావేశపరచడం జరిగింది. బాబా బర్త్డేకి సంబంధించిన విషయాలు కానీ, పారిశుద్ధ విషయాలు కానీ, నీటి కుళాయిల విషయ విషయాలు కానీ ఏ ఒక్క విషయాన్ని కూడా చర్చకు లేకుండా కేవలం కాంట్రాక్టర్లకు కాంట్రాక్టర్ వర్కులు కట్టబెట్టి వాటిని ఆమోదించడం కోసమే ఈ సభా సమావేశం ఏర్పాటైంది. కాబట్టి ఏ ఊర్లో చూసినా ఎక్కడ చూసినా చెత్తంతా పేరకపోయింది, ఒక లైట్ కూడా ఎలగడం లేదు, పల్లెల్లో కుళాయిలు పనిచేయడం లేదు, మున్సిపల్ వర్కర్స్ పనిచేయడం లేదు, ఆఫీసు సిబ్బందికి ఎవరికి చెప్పినా ఈ పొద్దు చేస్తాం రేపు చేస్తాం అంటున్నారే కానీ సమస్యల పరిష్కారం లేనప్పుడు ఈ సమావేశాలు కేవలం కాంట్రాక్టర్లకు ఇచ్చినటువంటి వర్కులు ఆమోదించేదానికి మా కౌన్సిల్ తయారైంది. కాబట్టి మాకు ఇటువంటి సమావేశాలు అవసరం లేదని మేమంతా బైకాట్ చేస్తే బయటకు రావడం జరిగింది. పుట్టపర్తి municipal council.